హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ జ్యోతి. ఈరోజు చట్నీ నిజంగా చాలా చాలా బాగా కుదిరింది. డెఫినెట్గా ట్రై చేయండి, మీ అందరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ చట్నీ పేరైతే స్ప్రింగ్ ఆనియన్ చట్నీ అండ్ ఉల్లి పొరక చట్నీ కూడా అంటారనమాట. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. మా చిన్నప్పుడు అయితే మా అమ్మ వాళ్ళు ఇదైతే తెగ చేసేవాళ్ళు, తెగ తినేవాళ్ళం మేము. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి, చూసేద్దరుగా మీరు కూడా. అండ్ ఇక్కడైతే పల్లీలు తీసుకుని మంచిగా ఫ్రై చేసి పక్కన పెడుతున్నాను అనమాట. ఎంత మంచిగా ఫ్రై చేస్తే చట్నీ అంత బాగుంటుంది. ఇక్ పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వాష్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది రోట్లో మాత్రమే చేయాలి, రోట్లో చేస్తేనే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ పల్లీలు అయితే రోట్లో వేసుకుని మంచిగా మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకుంటా, అదే రుబ్బుకుంటున్నాను. మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇక్కడైతే జీలకర్ర వెల్లుల్లి వేసుకొని ఇంకొంచెం రుబ్బుకొని ఆ తర్వాత కారం ఉప్పు పసుపు వేసుకొని ఇంకొంచెం మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. హాఫ్ అన్ అవర్కి ముందైతే చింతపండు నానబెట్టాలి, ఎందుకంటే దీంట్లో చింతపండు రసాన్ని యాడ్ చేస్తాం కాబట్టి హాఫ్ అన్ అవర్కి ముందు నానబెడితే సరిపోతుంది. ఇక్కడ అయితే స్ప్రింగ్ ఆనియన్స్ అయితే కడిగేసి పక్కన పెట్టాను. ఆ తర్వాత చింతపండు రసాన్ని యాడ్ చేస్తూ మొత్తం ఇట్లా లిక్విడ్ లాగా చేయాలన్నమాట. ఇక్కడ మా పాప కూడా చాలా బాగా హెల్ప్ చేసింది నాకు. ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్లో అయితే మీరు ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలాగ మొత్తం గ్రైండ్ చేసి ఆ తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ని దీంట్లో వేసేసి ఇంకొంచెం మెత్తగా గ్రైండ్ చేసేస్తే సరిపోతుంది. అండ్ ఇట్లా రోట్ రోల్ లేకపోతే ఏం చేయాలంటే ఒక్కసారి చట్నీ అనేది ఎలా చేసుకోవాలంటే ఇలా లిక్విడ్ చేశాను కదా, అలా మనం మిక్సీలో చేసేసుకుని స్ప్రింగ్ ఆనియన్స్ వేసి మొత్తం కలిపేస్తే అలా కూడా వస్తుంది. కొంచెం రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట, అంతే. అండ్ ఇక్కడైతే చట్నీ రెడీ అయిపోయింది. ఇది మొత్తం సర్వ్ చేసిన తర్వాత వేడి వేడి అన్నము ఆ రోట్లో వేసుకొని తింటే అదుర్స్ అనమాట. నిజంగా డెఫినెట్గా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇక్కడైతే జొన్న రొట్టెలు, ఈ చట్నీకి జొన్న రొట్టెలే కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. అండ్ వేడివేడి అన్నంలో కూడా బాగుంటుంది, దానికన్నా కొంచెం రొట్టెలతో ఇంకా కొంచెం టేస్ట్ ఉంటుంది అనమాట. అండ్ డెఫినెట్గా మీరు కూడా నేను చేసిన ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మొత్తం వీడియో చేసిన తర్వాత మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మంచి ఇంకొక మంచి ఫుడ్ రెసిపీతో అయితే మేము ముందుంటాను. టేక్ కేర్, బాబాయ్. మళ్ళీ కలుద్దామండి. బాయ్ అందరికీ.